ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ముప్పై ఐదు ముప్పై ఆరు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ముప్పై ఐదవ శ్లోకం. మనస్త్యం వ్యోమత్వం మరుదసి మరుస్తారదిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతయాం నహి పరం త్వమేవ స్యాత్మానం పరిణమయితుం విశ్వపుషా చిదానందకారం శివయువతి భావేన బిభృషే. దీని యొక్క భావము, ఓ భవానీ, నీవు ఆజ్ఞాచక్రమందు మనస్సుగా, అనాహత చక్రమందు వాయువుగా, స్వాధిష్టానమునందు అగ్నిగా, మణిపూర చక్రమునందు జలముగా, మూలాధారమునందలి భూతత్వముగా నివసిస్తావు. నీవే ఇన్ని తత్వములుగా ఉండగా నీవు కానిదేముంది? నీవు చిచ్చక్తి రూపమును, ఆనంద భైరవుని రూపమును ధరిస్తూ ఉంటావు. మూలాధార స్వాష్టిధ స్వాషి స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు, షట్చక్రములు, వీటిపై సహస్రారము ఉంటుంది. ఈ షట్చక్రములను దాటి సాధకుడు సహస్రారమును చేరాలి. అక్కడ చంద్రమండలము జ్యోత్స్నాకాంతిలో సుధాసాగరమయమై ఉండగా అందు చింతామణి గృహమందు దేవి అధివసించి ఉంటుంది. ఆ దేవిని చక్రేశ్వర సిద్ధాంబయని మంత్రశాస్త్రవేత్తలు చెబుతారు. లలితా సహస్రనామములలో అమ్మవారిని షట్చచోక్ర షట్చక్రోపరి సంస్థితగా చెప్పబడింది. తంత్రము ఈ యంత్రమును బంగారు పత్రంపై వ్రాయించి భక్తి శ్రద్ధలతో నలభై ఐదు రోజులు పూజించాలి. పూజావాసానమందు పై శ్లోకమును రోజుకు వెయ్యి సార్లు చదవాలి. తీయని పండ్లు నివేదన చేయాలి. సమస్త వ్యాధులపై ఉపాసన వల్ల శాంతిస్తాయి. షట్చక్రముల సాధన తెలుస్తుంది. మంత్రశాస్త్రంలో రోగహారమునకు సూర్యారాధన మొదలగు అనేక మంత్రతంత్రములు చెప్పబడ్డాయి. కృష్ణపక్షములో అష్టమి తిథి నాడు శ్మశానములో కూర్చొని ఒక వస్త్రంపై ఉమ్మెత్త రసముతో అష్టకోణములు గల యంత్రమును గీసి దానిలో రా అనే బీజాక్షరమును లిఖించి దానిని అక్కడనే పూజించి చివరగా ఒక గోతిలో పాతిపెట్టాలి. ఈ పైన చెప్పిన యంత్రానికి అగ్ని అధిదేవత అగ్ని మంత్రాలు చెప్పి హోమం చెయ్యాలి. ఈ అనుష్ఠానం వల్ల సమస్త రోగాలు నశించి సాధకుడు ఆరోగ్యవంతుడవుతాడు. ఈ ఆరాధన చేసి విభూతి ఇస్తే రోగికి రోగాలు తగ్గుతాయి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యానికి సూర్య నమస్కారాలు, అరుణం అనే వేదమంత్ర పారాయణము, సూర్యనారాయణునికి సంబంధించిన హోమ జపతంత్రములు చేసిన వారికి, చేయించిన వారికి, ఆ ప్రసాదము స్వీకరించిన వారికి ఆరోగ్యం సిద్ధిస్తుందని వేదవాక్కు. ఆదిత్య హృదయము, సూర్యాష్టకాలు, నవగ్రహ స్తోత్రాలు, అరుణం మొదలైనవన్నీ సూర్యారాధనకు ఏర్పరిచారు మన పూర్వులు. శృణుదేవి మహాయజ్ఞం మహాజ్ఞానం సర్వజ్ఞానోత్తమం ప్రియే ఏన విజ్ఞాన మాత్రేన భవౌద్ధవన నిమజ్జతి. శ్రీదేవిని గూర్చి తెలుసుకున్న మాత్రాన నరుడు సంసారమందు మునిగిపోకుండాను మునిగిపోకుండును. కుండలో కుండ మట్టిలో పుట్టి మట్టిలో కలిసినట్లు ఈ జగత్తంతా జగన్మాత నుండి పుట్టి జగన్మాత యందే లీనమైపోతుంది. విశ్వపుష అనుటను మట్టి విరాట్ రూపమే దేవి అని తెలుస్తుంది. అందులో భాగంగా సంకల్పమునకు యజమాని భగవతియే. అవకాశ ప్రదాత ఆకాశమును, ప్రాణదాత వాయువును, పాకదాహాదిత్వము అగ్ని, సకలలోక జీవనమైన జీవనమనే జలము, సకలలోక ధారుని ధరణియు శ్రీ భగవతియే అష్టమూర్యాత్మకుడైన పరమశివుని అర్ధాంగి కదా. ఆ తల్లి అష్టమూర్తియే. అందుకే సూర్యచంద్రులు ఆమె తాటంకములుగా ప్రకాశిస్తున్నారు. శివమహిమ్న స్తోత్రములోను దక్షిణామూర్తి స్తోత్రములోను ఈ భావము ఉన్నది. తైత్తిరీయోపనిషత్తులో విశ్వం భూతం భువనం చిత్రం బహుధా జాతం జాయమానం చయత్ సర్వోహేష రుద్రస్మసే రుద్రాయ నమోస్తు అని భావము. ముప్పై ఆరవ శ్లోకం. తవజ్ఞాచక్రస్థం తపన శశికోటి దుదితరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచితా యమారాధ్యన్ భక్త రవిశశి శుషీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే. దీని యొక్క భావము, తల్లి, నిన్ను భక్తితో ఆరాధించిన వారు కోటి సూర్యచంద్రుల ప్రకాశము గల ఆజ్ఞ చక్రమందు నిన్ను దర్శించగలరు. ఆ తర్వాత సాధకుడైన భక్తుడు సహస్రారములో నీ పాదాలను చేరగలడు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి నలభై ఐదు రోజులు షోడశోపచారములు చేసి పూజించి పై శ్లోకమును ప్రతిరోజు వెయ్యి సార్లు పారాయణ చెయ్యాలి. తర్వాత ఈ యంత్రమును తాయెత్తుగా ధరించాలి. పూజావసానమందు తేనె మినపగారెలు నైవేద్యం చెయ్యాలి. ఈ పూజావసానమందు జలమును అభినందించినట్లయితే ఎటువంటి భయంకర వ్యాధులైనా నయము కాగలవు. రోగశాంతికి రవిమంత్ర యంత్రములను మంత్రశాస్త్రములో చెప్పారు. ఎర్రని కమలంపై ఆసీనుడయ్యున్న సూర్యుని దాని ధ్యానించాలి. వరద అభయ హస్తాలతో పద్మము కమలము ధరించిన చతుర్భుజములతో మెరిసే కుండలాలతో హరకేయూర కంకణములను ధరించిన భగవంతుని ధ్యానించాలి. సూర్యమంత్రాన్ని లక్షసార్లు జపించి హోమం చెయ్యాలి. ఈ విధంగా విధిగా చేసిన సాధకుని చేతిలో మంత్రించిన జలం ఇవ్వటం వల్ల అమృతమై ఆరోగ్యవంతుడవుతాడు. భూమధ్యమందున్న ద్విదళ పద్మమునకు ఆజ్ఞాచక్రమని పేరు. ఆజ్ఞాచక్రమును సాధించిన వానికి శ్రీదేవి జ్ఞానం కలుగుతుంది. విష్ణుగ్రంథిని భేదించి ఊర్ధ్వగమనము చేరబోయే వారికి ఆజ్ఞాచక్రము దారిని నిర్దేశిస్తుంది. లలితా సహస్రనామాలలో ఆజ్ఞాచక్రాంతరాలస్థ ఆజ్ఞాచక్రాబ్జ నిలయ అని శ్లాఘించబడింది. నిన్ను సేవించువాడు సూర్యచంద్రాది వహ్నులకు కూడా చొరరాని దివ్యతేజోమయమైన లోకములో లోకములోనున్న నీ సాయుధ్యమును పొందగలడమ్మా. అటువంటి వానికి నేను వందనాలర్పిస్తాను అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.